బాలబాలికలకు క్రీడలకు ప్రాధాన్యం ఇవ్వాలని, ఆ దిశగా వారికి ప్రోత్సాహాన్ని అందించాలని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ఆకాంక్షించారు. తాజాగా ఏలూరులోని అల్లూరి సీతారామరాజు స్టేడియంలో అథ్లెటిక్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కిడ్స్ అథ్లెటిక్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై నాలుగు పోటీలు ప్రారంభమయ్యాయి. ఈ ఈవెంట్కు ఎమ్మెల్యే బడేటి చంటి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రీడల్లో రాణించేందుకు క్రమశిక్షణ, పట్టుదల, అంకితభావం, ఉత్తమ ప్రదర్శన ఎంతో అవసరమన్నారు.
అశోక్ గారిని, ఎన్టీఆర్ ప్రసాద్ గారిని,
అక్బర్ గారు, ఏలూరు జిల్లా వాకర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్.
అదేవిధంగా భౌరవతి బాలాజీ గారు శాలువాతో సత్కరించవలసి కోరుతున్నాం. బాబురావు గారు ప్రెసిడెంట్ అయినటువంటి మరి అక్బర్ గారు, అదేవిధంగా మేరీ గారు, సంజయ్.
Okay okay sir.
Sports అనేది సెపరేట్, అంటే మనకి శరీరంలో ఒక అవయవం ఎంత అవసరమో స్పోర్ట్స్ అనేది ప్రతి మనిషికి కూడా తప్పనిసరిగా అది ఒక వ్యాయామం లాంటిది. చిన్నప్పటి నుంచి కూడా అదేదైతే మనకు అలవాటు పడద్దో తెలివితేటలు పెరుగుతాయి, క్రమశిక్షణ పెరుగుద్ది, ఉత్సాహంగా ఉంటారు పిల్లలు. దాంట్లో అందరూ కూడా స్పోర్ట్స్ లో ఎవరైతే పాల్గొంటారో ఇవన్నీ కావాలి. మనం ఉత్సాహంగా ఉన్నప్పుడే మనం బాగా చదువుకుంటాం, మనం అభివృద్ధిలోకి వెళ్తాం. మరి దీన్ని అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా స్పోర్ట్స్ లో రావాలనేది చాలా మంది ఆలోచించరు. కానీ రాను రాను ఇదివరకు మా చిన్నప్పుడు అసలు స్పోర్ట్స్ మీద అంత అవగాహన ఉండేది కాదు, అంత ఇది కూడా ఉండేది కాదు. ఇవాళ ప్రతి ఒక్కరు కూడా అనేక మంది కోచ్లు వచ్చారు, అనేక మంది దాని మీద శ్రద్ధ పెట్టి వ్యయం అవుతున్నా కూడా పిల్లల్ని పలానా దాంట్లోకి రాణించడానికి తీసుకురావడానికి అనేది అందరూ కూడా కృషి చేయటం వల్ల ఇవాళ స్పోర్ట్స్ అనేది ప్రతి ఒక్కరికి కూడా కామన్ థింగ్ అయిపోయింది. ప్రతి ఒక్కరు కూడా జీవన ప్రమాణంలో వాకింగ్ కానించి ప్రతిదీ కూడా స్పోర్ట్స్ కింద లెక్కే దాన్ని కూడా ప్రతి మనిషి జీవితంలో అది ఒక అలవాటు కింద అలవర్చుకున్నారు. అది చాలా మంచిది ఆరోగ్యానికి. అలాగే పిల్లలు కూడా రేపు భవిష్యత్తులో మంచిగా రాణించాలంటే చిన్నతనం నుంచే వాళ్ళ ఆటల్లో పాల్గొంటున్నప్పుడు వాళ్ళకు కూడా రేపు రాబోయే రోజుల్లో ఏదైనా కాంపిటీషన్స్కి వెళ్తున్నప్పుడు వాళ్ళు ఈ ఏదైతే అలవాటు ఉందో ఈ అలవాటుని వాళ్ళు అది అలవాటుగా చేసుకుని దాంట్లో రాణించడానికి అవకాశం ఏర్పడుద్ది. మరి పిల్లలందరినీ కూడా చాలాసేపు నుంచి ఎండలో కూర్చోబెట్టారు. మరి వాళ్ళందరికీ కూడా మంచినీళ్ళు అవసరం అవుతాయేమో అని నేను అనుకుంటున్నా. ఏదేమైనప్పటికీ కూడా వాళ్ళకు కూడా ఎండలో ఉన్న డి విటమిన్ పనిచేస్తుంది. పిల్లలందరూ కూడా ఆరోగ్యంగా మీ అందరూ కూడా ఈ ఆటల్లో పాల్గొనాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా గెలవాలన్న కాన్సెప్ట్ తోనే ఈ ఆటలను ఆడాలి. భవిష్యత్తులో మంచి పేరు ప్రతిష్టలు తీసుకొచ్చేటట్టుగా అథ్లెటిక్స్ లో ఇప్పుడు ఏదైతే మీరు కిడ్స్ గా పాల్గొంటున్నారో ఈ మీ జీవితాంతం గుర్తుండిపోయి రేపు భవిష్యత్తులో మన రాష్ట్రం తరపున మీరు మొట్టమొదటి స్థానం సంపాదించే వాళ్ళు ఇందులోనే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.